ఇన్స్టాగ్రామ్ లో చాలా వరకు కూడా ట్రోల్స్ ఎదుర్కొంటుంది. మీరే చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
తప్పు నాదే కదా, నీ వల్ల మా కమ్యూనిటీ వాళ్ళని వదులుకున్నాను కదా.
రాము రాము వాళ్ళ మామగారు ఇద్దరూ కలిసి నడి రోడ్డు మీద దయాదాక్షిణ్యం లేకుండా నన్ను కొట్టి కాలు విరక్కొట్టి.
అప్పటి నుంచి మీ మీద వచ్చే ట్రోల్స్ అయితే, ఆ కామెంట్స్ అయితే మేమే చదవలేకపోతాము.
హాస్పిటల్ తీసుకెళ్తే కాలు ఇరిగింది అన్నారు, రాడ్స్ వేయాలన్నారు.
పెళ్లి కూడా చేసుకున్నారు కదా లాస్ట్ శ్రీరామనవమి రోజు.
నువ్వు నన్ను డైలీ కొడుతున్నావు, అది ఎందుకు కొడుతున్నావో ఏంటో నీకు తెలుసు. నువ్వు నాతో లైఫ్ లాంగ్ ఉంటావా ఉండవా తను అడిగితేనే, తను ఇష్టమని నాకు ప్రపోజ్ చేస్తేనే తనని పెళ్లి చేసుకున్నా. తనకి లేని అభ్యంతరం నాకు లేని అభ్యంతరం మరి మీకెందుకో నాకు అర్థం కావట్లేదు. నానా, నీ వయసు ఇరవై ఆరు సంవత్సరాలు, నీకంటే త్రీ ఇయర్స్ పెద్దదాన్ని నేను. మరి రేపు జరగబోయే దానికి అన్నిటికీ మరి ఏంటి సమాధానం అంటే, నన్ను అడగడానికి నాకు ఎవరూ లేరు, నన్ను అందరూ వదిలేశారు.